అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే తులి చేపల కూర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చేప ఎంత రుచిగా సువాసనగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కూర ఇది. అందుకని నేను ఈ వీడియోలో ఈ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. తులి చేపల కూరకు కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న తులి చేపలు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, మామిడికాయలు, పచ్చిమిర్చి, తగినంత కారము, పసుపు పొడి, మసాలా దినుసులు, జీలకర్ర, ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాం. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాం. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా టమాటా ముక్కలు వేసుకుంటున్నా. టమాటా ముక్కలు వేస్తున్నాం కాబట్టి బాగా మగ్గనించేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాయి కాబట్టి పచ్చిమిర్చి వేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు కరివేపాకు, తగినంత పసుపు పొడి వేసుకుంటున్నా. అదేవిధంగా మిరప్పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నేనైతే మేలు రకం చింతపండు తీసుకున్నాను కాబట్టి వడగట్టుకోలేదు, డైరెక్ట్గా పోసుకుంటున్నా. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. చింతపండు రసం మరగాలి కాబట్టి 10 నిమిషాలు మూత పెట్టుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు వేసి దంచుకుంటున్నా.
మసాలా పొడి దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకుంటున్నా. మరిగింది కాబట్టి చేప ముక్కలు వేసుకుంటున్నా. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. చేప ముక్కలు సగం ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మాడ ముక్కలు వేసుకుంటున్నా. ఇప్పుడు చేపల కూరని ఎంతో టేస్టీగా గుమగుమలాడే విధంగా మార్చే మసాలా పొడిని వేసుకుంటున్నాను. బాగా ఉడికించిన చేపల కూరలో వేసుకుంటున్నాను. గెంటితో కలుపుకోకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే చేప ముక్కలు విరిగిపోతాయి. కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎంతో రుచికరమైన తుల్లి చేపల కూర రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.